కంపల్సరీ అవసరం. సో మీరు ఎలాంటి కాంప్రమైజ్ అవుతున్నారు ఈ రెండింటి కోసం? ఫుడ్ విషయంలో మీరు ఫుడీ కదా, సో ఫుడ్ విషయంలో మీరు ఎలాంటి కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది? Food and fitness and glamour.
నే నేను Compromise అవ్వనండి ఫుడ్లో. నేను కాంప్రమైజ్ అవ్వను.
So ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఫిట్నెస్?
సో I okay so నేను వచ్చి ఒక ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఒకటి చేస్తాను. That's like my lifestyle. So I don't eat sixteen hours. So ఇప్పుడు నా డిన్నర్ ఎర్లీ చేసి my few few healthy habits incorporate చేశాను. Six o'clock seven o'clock పైన డిన్నర్ తినను. And minimum minimum twelve hours, maximum fourteen to sixteen hours నేను ఫాస్టింగ్ చేస్తాను. నాకు ఇష్టమైంది అన్నీ తింటా. And I make sure I workout at least three to four times in a week. అంతే, జస్ట్ లైఫ్ ఎంజాయ్ చేస్తా.
సో ఓకేనండి, అంటే ఫుడ్ విషయానికి వచ్చినప్పుడు ఫుడ్ మీరు బాగా తింటానన్నారు. సో వెజ్లో నాన్ వెజ్లో ఏమేమి ఐటమ్ బాగా ఇష్టం, బాగా తింటారు?
నాకు ఫుడ్ అన్నీ ఇష్టం, ఏమీ ఇష్టం లేదని ఏమీ లేదు.
వెజ్.
My most favourite is biryani. మా అమ్మగారు చేసే బిర్యానీ నాకు చాలా ఇష్టం. అండ్ అదే దన్ అన్నీ తింటాను, చా ఫిష్, ప్రాన్స్ అన్నీ తింటాను.
సో స్టైల్ స్టేట్మెంట్ అంటే ఏం చెప్పగలరు? ఎందుకంటే మీరు సంక్రాంతికి వస్తున్నాం వచ్చిన తర్వాత మీ శారీ అనేది ట్రెండ్ అవుతుంది ఈ మధ్య.
అంటే నాకు చీరలు చాలా ఇష్టం. సో I think ఆడవారంటే చీరలో చాలా అందంగా ఉంటారని I always, even చెన్నైలో కూడా most of the time I wear sarees for all almost all my award functions and yeah, I like sarees అంతే. ఓ thank you. Actually ఈ చీర వచ్చి ఇక్కడ ఒక రజనీ సారీస్ అని హైదరాబాద్లో ఆవిడ ప్రత్యేకంగా సినిమా చూసి "I want to gift you one beautiful saree" అని చెప్పి ఆంటీ నాకు ఇచ్చారు. సో ఆవిడకే thanks చెప్పాలి. And yeah, I I really like to wear different different sarees.
Yeah, Aishwarya గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్, సంక్రాంతికి వస్తున్నాం. సో మీరు అంటే ఒక ఒక సెలబ్రిటీగా ఒక కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ చేయాలంటే కొన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి. అంటే మీరు ఏ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చేశారు ఆ కంపెనీ నుంచి కలర్స్?
నేను యాక్చువల్గా ఈ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ కాదండి. I just come for the chief guest inauguration కోసం వచ్చాను. యా,
ఓకే, ఒకవేళ చేయాలనుకుంటే ఎలాంటి క్రాస్ చెక్ చేస్తారు కదా మీరు అలాంటివి చేస్తారు?
అఫ్ కోర్స్ నేను అడ్వర్టైజ్మెంట్స్ చాలా తక్కువ చేశాను ఇప్పుడు దాకా. I'm very choosy about what I advertise. So currently నేను ఉట్టి సన్ఫీస్ట్కి మాత్రం I'm the brand ambassador. So I do చాలా తక్కువ యాడ్స్ చేయడం. So if if I really feel like doing, నేను చేస్తాను.
సో మీరు యూత్కి ఏదైనా మెసేజ్ ఇవ్వాలి అంటే మీరు ఫిట్నెస్ గురించి, గ్లామర్ గురించి ఏమిస్తారు?
ఫిట్గా ఉంటే గ్లామర్గా ఉంటాం, అంతే. It's very simple.
అంటే మీ సీక్రెట్ ఏమైనా చెప్తారా?
I think it's you have to eat healthy.
మీ secret.
అంటే ఈట్ హెల్దీ అంటే ఇప్పుడు నేను I eat everything, but my only few habits, నేను ఆయనకి చెప్పినట్టు I always try to eat, నా ఎర్లీ డిన్నర్స్ తింటాను, I always make sure I fast. నేను ఫాస్టింగ్ రెగ్యులర్గా నా లైఫ్ స్టైల్లో పెట్టుకుంటాను.
Yeah!
And that's very very basic, చాలా బేసిక్. ఇప్పుడు ఒక వ- మన లైఫ్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ ఫిట్నెస్ కోసం స్పెండ్ చేయడం తప్పలేదు. So I make sure I spend that one hour for myself.
Yeah! So.
పోదుమా?
Aishwarya గారు, ఆ, మీరు దేనికి బ్రాండ్ అంబాసిడర్ లేరు అని అన్నారు కదా, ఇప్పుడు కలర్స్తో ఇలా కొలాబ్ అవ్వడానికి రీజన్ ఏమైనా ఉందా?
No, it's just nice. I mean, I I usually నేను ఒక uh, నాకు ఫిట్నెస్, స్లిమ్, I mean ఫిట్గా ఉండడం అంటే I'm I'm really fond of it. So వీళ్ళ వీళ్ళు వచ్చి I just heard about the brand and వాళ్ళ దగ్గర ఒక ఫిఫ్టీ బ్రాంచెస్ పైన ఉంది అంటే it it must be really working for lot of people. So నాకు ఇప్పుడు దాకా అవసరం పడలేదు. బట్ అదే చెప్పాను కదా, skin, hair, it's not only about weight loss, it's about lot of other treatments they have. And చాలా ఎక్సైటెడ్గా ఉండింది ఇనాగ్రేషన్కి అటెండ్ చేయడానికి. సో అదే నేను ఫ్యూచర్లో I also told them I come and try their skin and hair ఇది. So yeah.
So Aishwarya గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
సో మీ శారీ చాలా బాగుంది, me smile కూడా చాలా బాగుంది.
ఓ, thank you, thank you, thank you.
And colours పైన మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి?
అదే చెప్పాను కదా, నేను ఎప్పుడు I have not visited them. I want to in future visit them and know how it feels like. Yeah, okay, thank you, thank you so much అండి.
Aishwarya గారు, hi hi. I'm Sharath from Telugu and మీరు కలర్స్కి వాళ్ళు వచ్చారు. You know very well about Colors from past years.
Yeah, I heard lot of.
So మీరు మీరు ఏం విన్నారు కలర్స్ గురించి ఇప్పటివరకు అంటే ఏం చెప్తారు?
అదే నేను చెప్పాను కదా, I I I've heard so many, like నేను వాళ్ళ T V promotions, lot of celebrities who promote their Colors. I think lot of celebrities ఉన్నారు వాళ్ళకి, సిమ్రన్, ప్రియామణి, షార్, మేము చాలా మంది, I think Varalakshmi Sarath Kumar అందరూ ఉన్నట్టున్నారు. So I think I think it should really be a good more than million clients అంట. ఇంకా నేను ఏం చెప్తానండి బాబు. Okay okay last.
Aishwarya గారు, ఒక్క క్వశ్చన్. Actress అంటే చాలా స్టీరియో టైప్స్ ఉంటాయి సినిమాలో. సో బాడీ పాజిటివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎలా అది మెయింటైన్ చేస్తారు, ఇంకా హ్యాండిల్ చేస్తారు?
You should first of all be very very happy with your body and your complexion. Comfort ఉండాలి. You should never feel insecurity. నా కళ్ళు చిన్నగా ఉన్నాయి, నా ముక్కు ఇదిగా ఉంది. But but seriously, if people want to enhance, I really don't, I mean, ఇప్పుడు మనం ఏదైనా కొత్తగా ఏదో ఒక చిన్న చిన్న విషయాలు కూడా కొత్త, మన ఇల్లు అనుకోండి, we beautify our house, we do lot of interiors. మనం ఒక కార్ కొనుక్కున్నా కూడా we do lot of things for మన మంచి కలర్స్ ఏవేవో ఉన్నాయి కదా, అలాయ్స్ ఉంటాయి, మ్యూజిక్ సిస్టమ్స్ ఉంటాయి. So if you want to look beautiful, if you if you think it's right for you, I always I'm, I'm, I always think it's fine. But నాకు I always want to be very, very natural and realistic. So I've always felt very happy with my personality and my complexion, and I'm very, very, I've carried it very confidently అనుకుంటున్నా. For example, Bhagyam also, um, మేము హెవీ మేకప్స్ కానీ టు క్యారెక్టర్ నుంచి అవేగా we haven't done anything. And Anil garu also was very clear, Bhagyam అంటే ఇలాగే, you know the kind of sarees or makeup కూడా minimal makeup, and we wanted to keep the character very, very realistic. So I work on all my films like that. I want close to reality ఉంటే I that is my personal opinion. Each one is different కదా. So I think being beautiful, healthy looking, I think మీరు కాన్ఫిడెంట్గా ఉంటే I think you will automatically tend to be beautiful. Thank you guys, thank you for this opportunity. Thank you sir, Shiva Shiva Shivaji garu for inviting me and M D Doctor Krishna for inviting me. Looking forward for many more launches of your Colors. And thanks to press and media, my lovely people. And thank you. మళ్ళీ సాయంత్రం కలుద్దాం. బాయ్.